పామాయిల్ రైతులకి కొంచెం సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు కూడా సీఎం గారి దృష్టికి తీసుకొని వెళ్తానని కూడా చెప్పడం జరిగింది. అలాగే టొబాకో రైతులు కూడా వాళ్ళకి క్వాంటిటీ పెంచడానికి కూడా వాళ్ళకి సమస్య ఉందని నాకు నోటీస్ తీసుకొని రావడం జరిగింది. అది కూడా సీఎం గారి దృష్టికి తీసుకొని వెళ్తానని వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే వాళ్ళకి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎట్లయినా ఉంది, వాళ్ళు ఎక్కువ పెంచితే మళ్ళీ దాని మీద పెనాల్టీ వేస్తారు కాబట్టి అది కూడా సీఎం గారి దృష్టికి తీసుకొని పోవాల్సిన అవసరం ఉంది. అది కూడా టేకప్ చేసి సీఎం గారి దృష్టికి తీసుకొని వెళ్తాం. అలాగే పామ్ ఆయిల్ మీద కూడా వాళ్ళ రేటు తగ్గిపోతుందని చెప్తే అది కూడా సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడాం. ఇవాళ కామర్స్ డిపార్ట్మెంట్తో మాట్లాడాం. మొన్న కామర్స్ డిపార్ట్మెంట్ మినిస్టర్ పీయూష్ గోయల్ వచ్చినప్పుడు కూడా సీఎం గారు కూడా మాట్లాడడం జరిగింది. అదే రకంగా కూడా వాళ్ళ రైతులకి అండగా ఉండడానికి అన్ని ప్రయత్నాలు చేస్తాం. వాళ్ళ రేటు గిట్టుబాటు ధర రావడానికి ప్రయత్నం చేస్తాం. మొన్న ఈ 1 ఇయర్లో మంచి రేట్ వచ్చింది. కొంచెం ఇప్పుడు ఇంటర్నేషనల్లో ఒక 10% ఇంపోర్ట్ డ్యూటీ తగ్గడం వల్ల మళ్ళీ తగ్గింది. అది కూడా మళ్ళీ ఇంపోర్ట్ డ్యూటీ తగ్గడం వల్ల వీళ్ళకి రేటు పెరుగుతుంది, తగ్గుతుంది వీళ్ళకి రేటు. ఆ రేటు తగ్గకుండా మనం ప్రయత్నం చేస్తాం.